ప్రెగ్నెన్సీలో bp పెరగటం చాలా కామన్గా చూస్తాం కదా. అసలు ప్రెగ్నెన్సీలో bp పెరగటాన్ని మనం ఎలా గుర్తించాలి, దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, మనం అలర్ట్ అవటం ఎంత ముఖ్యము, అండ్ ప్రెగ్నెన్సీలో bp పెరగకుండా మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవచ్చా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో bp పెరగటం అనేది చాలా కామన్గానే చూస్తూ ఉంటాం. అసలు ప్రెగ్నెన్సీలో bp పెరగటం అంటే ఏంటి? దీన్ని మనం pregnancy induced hypertension pih అంటాం అనమాట. సో ఈ ప్రెగ్నెన్సీలో bp పెరగటం అనేది జనరల్గా pregnancy మనకి జర్నీ నలభై వారాలు తీసుకుంటే ట్వంటీ వీక్స్ తర్వాత bp పెరగటానికి pregnancy రిలేటెడ్గా మనం pih అంటాం అనమాట. అదే ముందు నుంచి bp ఉన్నా కానీ, లేకుంటే ఇరవై వారాల లోపలే bp ఎక్కువగా ఉండటం మనం గుర్తించడం కానీ ఉంటే దాన్ని మనం క్రానిక్ హైపర్ టెన్షన్ అంటే ముందు నుంచి ఉన్న హైపర్ టెన్షన్ కింద తీసుకుంటాం అనమాట. సో ఇలా ప్రెగ్నెన్సీలో bp పెరిగినప్పుడు కొంచెం కాంప్లికేషన్స్ ఉండి ఏమన్నా ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవ్వటము, యూరిన్లో ప్రోటీన్స్ ఉండటం ఇలా ఉంటే దాన్ని మనం pre eclampsia అంటాం అనమాట. సో మనకున్న ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ప్రెగ్నెన్సీలో bp అనేది ఎవరికి ఎక్కువగా పెరుగుతుందంటే యూజువల్గా ఫస్ట్ కాన్పు వాళ్ళకి ప్రెగ్నెన్సీలో bp ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంటుంది. బాగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ఏంటంటే బాగా తక్కువ ఏజ్లో pregnancy, less than twenty years pregnancy కానీ, లేకుంటే బాగా late age pregnancy more than forty ఇయర్స్లో pregnancy కానీ, లేకుంటే కొన్ని మెడికల్ కండిషన్స్ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి, ముందు నుంచి ఏమన్నా heart problems, kidney problems, liver problems ఇలా ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీలో bp పెరిగే రిస్క్ నార్మల్ వాళ్ళకంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం bp పెరిగినప్పుడు ప్రెగ్నెన్సీలో మనకి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే, జనరల్గా ప్రెగ్నెన్సీలో bp పెరగటం వల్ల మనకి జనరల్గా రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్లో కొంతమందికి సడన్గా bp ఎక్కువగా ఉండటం గుర్తిస్తాం. కొంతమందికి ఏంటి ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. లైక్ హెడ్ఏక్ కనిపించడం కానీ, లేకుంటే కాళ్ళ వాపులు ఒకటే కాకుండా ఫేస్ బాడీ కూడా వాపు రావటము, సడన్గా బరువు పెరిగినట్టు అనిపించటము, లేకుంటే ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో అంటే పైన పొట్టలో నొప్పిలాగా, గ్యాస్ట్రైటిస్ లాగా, నాజియా, వామిటింగ్స్, కడుపులో తిప్పినట్టు అనిపించటము, సడన్గా యూరిన్ అవుట్పుట్ తక్కువగా రావటము, ఇలాంటి లక్షణాలు చూస్తామన్నమాట ప్రెగ్నెన్సీలో bp పెరిగినప్పుడు. సో మనం ప్రెగ్నెన్సీలో bp ఉందని ఎంత రీడింగ్ ఉంటే అంటాము? bp అనేది నూట నలభై కింద డయాస్టోలిక్ అనేది తొంభై కంటే, అంటే వన్ ఫార్టీ బై నైంటీ ఉన్న అంతకంటే ఎక్కువగా ఉన్నా కానీ మనం bp పెరిగిన కింద కన్సిడర్ చేస్తామన్నమాట.
సో ఇలా bp పెరగటం వల్ల మనకి కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం ట్రీట్మెంట్ అనేది ప్రెగ్నెన్సీలో safe anti safe anti hypertensives కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట. సో మీరు రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటే ఈ bp పెరగటం అనేది తొందరగా డయాగ్నోజ్ అవుతుంది. అండ్ ఏ ఏ యాంటీ హైపర్టెన్సివ్ అయితే ప్రెగ్నెన్సీలో సేఫ్ ఉంటుందో మీరు ఆ యాంటీ హైపర్టెన్సివ్ doctor గారి కన్సల్టేషన్తో తీసుకొని రెగ్యులర్గా bp మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇన్ కేస్ మీరు నెగ్లెక్ట్ చేసినా కానీ, bp మందులు వాడకున్నా, లేకపోతే అన్కంట్రోల్డ్గా bp ఉన్నా కాంప్లికేషన్స్ ఎలాంటివి వస్తాయి? bp వల్ల ఏమవుతుంది, జనరల్గా ప్లాసెంటా మాయకి బ్లడ్ సప్లై తగ్గుతుంది. ఆటోమేటిక్గా ప్లాసెంటా నుంచి బేబీకి న్యూట్రియంట్స్ కానీ బ్లడ్ కానీ ఆక్సిజన్ కానీ వెళ్ళాలి కాబట్టి బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది. లైక్ బరువు తక్కువగా పిల్లలు పుట్టడము, నెలలు నిండకుండా నొప్పులు రావటము, ఐయూజిఆర్ బేబీస్ అంటే గ్రోత్ రిస్ట్రిక్టెడ్ బేబీస్ పుట్టడము, ఒక్కొక్కసారి మరీ కంట్రోల్లో లేనప్పుడు కడుపులోనే బేబీస్ చనిపోవటము, ఇలాంటి రిస్కులు కూడా ఉండొచ్చు అనమాట. అదే మదర్కి అయితే మనం అనుకున్నాం కదా ప్లాసెంటా మాయలో చేంజెస్, ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవటము, ఒక్కొక్కసారి గుర్రపు వాతం ఫిట్స్ లాంటివి రావటం కానీ, అండ్ మాయ చుట్టూ రక్తం గడ్డ కట్టి ప్లాసెంటల్ అబ్రప్షన్ అంటాం కదా, ఇలాంటి చేంజెస్ రావటం చూస్తామన్నమాట. సో కాంప్లికేషన్స్ అనేవి ఒక్కొక్కసారి హార్ట్ ప్రాబ్లమ్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటాయి మదర్కి. సో ప్రెగ్నెన్సీలో bp చెప్పాలంటే డేంజరస్ కండిషనే. సో మనకి ఇంత డేంజర్ అవ్వకుండా మీరు రెగ్యులర్గా చెకప్స్ చేసుకొని ఎర్లీగా గుర్తించుకుంటే దాన్ని మేనేజ్ చేసుకోవటం అనేది ఈజీ అవుతుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో bp పెరగకముందే జాగ్రత్త పడటం ముఖ్యం. సో ప్రెగ్నెన్సీలో bp పెరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు pregnancy ప్లాన్ చేసుకునే ముందే ప్రీ ప్రెగ్నెన్సీలో ఒకసారి మీ bp రెగ్యులర్గా నార్మల్గా ఉంటుందా ఒకసారి చూసుకోవటము, అండ్ మీరు ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ కొంచెం కంట్రోల్లో ఉన్న తర్వాత pregnancy ప్లాన్ చేసుకోవటము, అండ్ ప్రెగ్నెన్సీలో healthy food, fresh fruits, vegetables ఎక్కువగా తీసుకుంటే బాడీకి ఆక్సిడేటివ్ డ్యామేజ్ అనేది తగ్గుతుంది. సో హెల్దీ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటము, అండ్ మెయిన్గా ప్రెగ్నెన్సీలో మీకు bp పెరుగుతూ ఉంటే లోడోస్ యాస్ప్రిన్ అనేది మీకు మీ gynecologist doctor గారు ప్రిస్క్రైబ్ చేస్తారు. సో మనం థర్డ్ మంత్ నుంచి కూడా ఈ యాస్ప్రిన్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటే bp పెరిగే రిస్క్ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ bp పెరగకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి కాల్షియం సప్లిమెంట్ స్టార్టింగ్ pregnancy నుంచి రెగ్యులర్గా వాడుతుంటే కూడా అది bp పెరగటాన్ని ఆపుతుంది. అండ్ పొటాషియం ఎక్కువగా ఉన్న ఫుడ్స్ లైక్ అరటిపండు కానీ, పుచ్చకాయ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ వీటిలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అండ్ గార్లిక్ ఒకటి కొంచెం రెగ్యులర్గా తీసుకోవటం వల్ల కానీ వీటి వల్ల ప్రెగ్నెన్సీలో bp పెరగకుండా ప్రివెన్షన్ అంటే ముందు జాగ్రత్తకే bp పెరగకుండా పనికొస్తుంది అనమాట. సో డెలివరీ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీలో bp పెరిగినప్పుడు డెలివరీ అనేది మనము ఎన్ని వారాల ప్రెగ్నెన్సీలో bp పెరిగింది అన్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి నెలలు నిండక ముందే అన్కంట్రోల్డ్గా bp ఉంటే మదరు బేబీ ఇద్దరిలో మనకి మదర్ ఇంపార్టెంట్ కాబట్టి బేబీ కండిషన్కి సంబంధం లేకుండా కూడా ఒక్కొక్కసారి డెలివరీ చేయాల్సి వస్తుంది. అదే bp మనకి ట్యాబ్లెట్స్తో కంట్రోల్లో ఉండి నెలలు నిండే వరకు అలాగే కంటిన్యూ అయితే, సో అండర్ సూపర్విజన్ రెగ్యులర్గా bp మానిటర్ చేసుకుంటూ నెలలు నిండిన తర్వాత డెలివరీ అనేది చేసుకోవచ్చు. సో డెలివరీ అయిన తర్వాత కూడా bp ఒకటేసారి తగ్గదండి, స్లోగా, అంటే మనకి నైన్ మంత్స్ నుంచి బాడీలో ఉన్న చేంజెస్ కాబట్టి స్లోగా తగ్గడానికి డెలివరీ అయిన తర్వాత కొంచెం టైం ఆల్మోస్ట్ ఒక సిక్స్ వీక్స్ అనేది జనరల్గా పడుతుంది. సో జనరల్గా ప్రెగ్నెన్సీలో వచ్చిన bp ప్రెగ్నెన్సీలోనే తగ్గిపోతుంది. లాంగ్ టర్మ్లో bp ఉండటం అనేది చాలా చాలా రేర్గా ఉంటుందన్నమాట. సో బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చా ప్రెగ్నెన్సీలో bp పెరిగినప్పుడు అంటే, ప్రెగ్నెన్సీలో bp పెరిగినప్పుడు మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ bp ట్యాబ్లెట్స్ వాడుకుంటూ బ్రెస్ట్ ఫీడింగ్ హ్యాపీగా ఇవ్వచ్చండి. bp ట్యాబ్లెట్స్ వలన బ్రెస్ట్ ఫీడింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ప్రెగ్నెన్సీలో bp పెరగటం అనేది కొంచెం డేంజరస్ కండిషనే, రాకముందే జాగ్రత్త పడండి. వచ్చినా కానీ టైం టు టైం చెకప్ చేయించుకుంటే ఎర్లీగా గుర్తించుకొని దానికి ట్రీట్మెంట్ అండ్ ప్రాపర్గా మేనేజ్మెంట్ చేసుకుంటే కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఓకేనా? Thank you.